దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు ఆశీర్వాదం నొందుదువుగాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 33వ వచనం. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. కాకపోతే మనం చేసినటువంటి పాపములను బట్టి మనం దేవునికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మరి అటువంటి పాపం మనం ఎందుకు చేయవలసి వస్తుంది? దేవుడు మనకి ముందుగానే ఆజ్ఞాపించాడు, పాపం వల్ల వచ్చే జీతం మరణము అని, పాపం చేయకండి అని. ఆ పాపాన్ని తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మానవ రూపం ధరించి ఈ భూలోకానికి వచ్చి మన కోసం తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనకి పాపక్షమాపణని అనుగ్రహించి వెళ్ళారు. కానీ తిరిగి తిరిగి మనం మళ్ళీ అదే పాపాన్ని చేస్తూ ఉన్నాం. లోబడనొల్లని ప్రజలుగా మనందరం ఉంటున్నాం. ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే, అల్పకాల పాపభోగాలకి ఎవరైతే అలవాటు పడతారో వారు దేవుని మాటల్ని లక్ష్య పెట్టరు, దేవుని యొక్క వాక్యాన్ని వినరు. ఆ పాపం వారిని ఇంకా పాపపు ఊబిలోకి లాగివేస్తుంది. ఆయన ప్రభువారు మనకి ఇచ్చినటువంటి ఉచితమైన కృప, నిత్యమైనటువంటి వాత్సల్యం మన నుంచి తొలగకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా పాపాన్ని విడిచిపెట్టి తీరాలి. దేవుడు నిత్యము కోపించు దేవుడు కాదు. ఆయన ప్రేమ సదాకాలం ఉంటుంది, ఎల్లకాలం ఉంటుంది. ఆయన కోపం ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. ఆ నిమిషం మాత్రం కోపంలో మనం తప్పింపబడాలి అంటే ఖచ్చితంగా పరిశుద్ధంగా జీవించాలి. దేవుడు మన పాపములు బట్టి మనకి ప్రతీకారం చేయలేదు, మన దోషములు బట్టి మనకి ప్రతిఫలం ఇయ్యలేదు. ప్రియ సహోదరులారా, ఆ విధంగా చేసినట్లయితే మనం తట్టుకోగలమా? మనం చేసినటువంటి పాపాలకి మనకి శిక్షను దేవుడు అనుమతించినట్లయితే మనం ఏమైపోతాం? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నదని బైబిల్ గ్రంథం మనకి స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియ సహోదరులారా, మనందరం కూడా పాపానికి దూరంగా, పాపానికి విరోధంగా జీవించాలి. ఎందుకంటే దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు కాబట్టి. మన దేవుని వాక్యం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూసినట్లయితే దేవుడి యొక్క ప్రజలు మొదట దేవుని మాట వినని వారిగా, దేవుని గురించి తెలియని వారిగా ఉన్నారు. తెలుసుకున్న తర్వాత పాపం చేయడం, తిరిగి ఆయన వద్దకు వచ్చి క్షమాపణ అడగటం, తిరిగి మళ్ళీ పాపం చేయడం, దేవుడు వారిని శిక్షించడం, ఇవన్నీ మనం చూసాం. ఇవన్నీ దేవుడు మనకి ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకి ఎందుకు ఇచ్చాడు? మనం రోజు బైబిల్ గ్రంథాన్ని ఎందుకు చదవాలి? ఎందుకు అనంటే మనల్ని మనం మార్పు చేసుకోవడానికి, దేవునిలో విశ్వాసంలో ఆత్మీయతలో ఇంకా ఫలించడానికి మనం ఈ యొక్క పవిత్ర గ్రంథాన్ని చదవాలి. ఒక రాజ్యాన్ని పరిపాలించాలంటే రాజుకి ఏ విధమైన జ్ఞానం కావాలో బైబిల్ గ్రంథంలో లిఖించబడింది. తల్లిదండ్రులను ఏ విధంగా ప్రేమించాలి, సహోదరుల పట్ల ఏ విధంగా ఉండాలి అన్న గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా ఈ యొక్క బైబిల్ గ్రంథంలో మన కోసం పొందుపరిచారు. ఇటువంటి విలువైన గ్రంథం ఇప్పుడు మన దగ్గర ఉన్నందుకు మనందరం కూడా గర్వపడాలి. అంతేగాని దీన్ని అశ్రద్ధ చేసి చదవకుండా ఒక మూల మాత్రం పెట్టకూడదు. విద్యావంతులను మీరందరూ కూడా ఈ పవిత్ర గ్రంథాన్ని చదివి ఇందులో ఉన్న అమూల్యమైన విషయాలు తెలుసుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, రక్షించుటకు మీ హస్తం కూర్చకాలేదు. మీరు మమ్మల్ని ఆశీర్వదించడానికి మేము చేస్తున్నటువంటి పాపములు అడ్డొచ్చి, మా యొక్క అతిక్రమములు అడ్డొచ్చి మీరు అనుగ్రహించే మేలులని మేము పొందుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. పవిత్రమైన జీవితాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి ప్రభా. ఏ క్షణం ఏం జరుగుతుందో మాకు తెలియదు కాబట్టి మీ యొక్క రాకడ సమయానికి మేమందరం కూడా సిద్ధంగా ఉండి ఈ పాప జీవితాన్ని విడిచిపెట్టి ఈ పాప జీవితం వైపు చూడకుండా పరిశుద్ధంగా మమ్మల్ని మేము మార్చుకొని మీ యొక్క వాక్యం ద్వారా మేము మార్చబడి, మీ పరిశుద్ధ రక్తం ద్వారా మేము కడగబడి మీ పరలోక రాజ్యంలో ప్రవేశాన్ని పొందుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానంటి వారం ప్రభా. మీ కృప మాకు అనుగ్రహించండి. మేము విశ్వాసంలో, ఆత్మీయతలో దినదినాభివృద్ధి చెందాలి ప్రభా. ఈ లోకాశల్లో లోకం అనుగ్రహించేటటువంటి అల్పకాల పాపభోగాల వైపు కాకుండా మీ యొక్క పవిత్రమైనటువంటి జ్ఞానంలో మేము అభివృద్ధి చెందులాగిన మీ కృప మా అందరికీ దయచేయండి ప్రభా. ఎంతోమంది మీ సువార్తను ప్రకటిస్తున్నారు, మీ బిడ్డలుగా జీవిస్తున్నారు, మీ పరిచర్య చేస్తున్నారు, మీ విశ్వాసులు మీకు సేవ చేస్తున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాలని మీరే ఆశీర్వదించండి, మీ దీవెనలతో నింపండి. పాపపు బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా పాప బంధకాల నుంచి విడుదల అనుగ్రహించి మీ జ్ఞానాన్ని, మీ యొక్క శక్తిని వారికి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.